అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో అయితే అలా వెళ్తూ ఉంటుంది. మనం జీవితంలో ప్రశాంతంగా గడపాలంటే కొన్ని అలవాట్లు అయితే చేసుకోవాలండి. అవి తెలియక నేను కూడా ముందులో ప్రతిదానికి పెద్ద ఘోరం జరిగింది జరిగిపోయింది అనుకున్నట్టు జీవితం ఇంక అయిపోయింది అన్నట్టయితే అనుకునేదాన్నండి. కానీ రోజులు జరుగుతున్న కొలది అన్నీ మారుతాయని అయితే చెప్పకనే నేను చెబుతున్నానండి. ఎందుకంటే ఇది అనుభవం అండి. అంటే ఏం లేదండి, మా ఆయన కొంచెం డ్రింకరు. ఇది నూటికి నైంటీ పర్సెంట్ అందరికీ ఉన్నదే కదండి, అందరికీ తెలిసిన విషయమే కదండి. కొంతమంది డీసెంట్ డ్రింకర్లు ఉంటారు, కొందరైతే న్యూసెన్స్ డ్రింకర్లు ఉంటారు. అందులో రెండో రకం అండి, అంతే తేడా అండి. అందులోనూ ఆ టెన్ పర్సెంట్లో కూడా ఏదో సమస్యలు ఉన్నవారే ఉంటారు కదండి. కానీ నేనైతే అలా అనుకునేదాన్ని కాదండి. నాకే ఇలా జరుగుతుంది, నాకే ఇబ్బందులు వస్తున్నాయి, నేనే ఇలాంటి కుటుంబంలోకి వచ్చాను, అందరూ ఎంతో బాగా భార్యను చూసుకుంటున్నారు అనుకునేదాన్నండి. జీవితం ముందుకు సాగుతున్న కొద్దీ నేను కొన్ని నేర్చుకున్నానండి. ఏది కూడా భూతద్దంలో చూడకూడదు, జరిగేది ఎలాగూ జరుగుతుంది, వెళ్ళి వెళ్ళి ఎక్కడో దగ్గర అయితే ఆగుతుంది కదా లైఫు అని అయితే తెలుసుకున్నానండి. అలాగని ఎక్కడో దగ్గర ఆగుతుందని అయితే మనం ఉండిపోకూడదు కానండి, దానికి అనుగుణంగా అయితే మనం మన జీవితాన్ని మార్చుకుంటూ మనం ఓపికతో ఎదురు చూడాలండి. ఎంతో కొంత నేర్చుకోవాలండి. ఈ మాటలు నాకన్నా పెద్దవారికైతే కాదండోయ్, ఇలాంటివన్నీ దాటేసి చూసేసి ఉన్న పెద్దవారికైతే వద్దు కానండి, నాకన్నా చిన్నవారికి, నా పిల్లల కన్నా చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి అయితే అవసరమేనండి. నేను నిజమే చెప్తున్నానండి. కొందరికైతే నాలా చెప్పడం వచ్చి రాని వారు కూడా చెప్పే మాటలు కూడా అందని వారు అనేక మంది ఉన్నారు కదండి. నేను నిజంగానే ఇలా చెప్తున్నానండి. అంటే అలాంటి వారికి ఎంతో కొంతైనా ఉపయోగపడతాయనండి. తెలిసి తెలియక జీవితంలో నిలకడ ఉండక గందరగోళం సృష్టించుకుంటున్న వారు అనేక మంది అయితే ఉన్నారు కదండి. మనం అక్కడక్కడ చూస్తూనే ఉన్నామండి ఇప్పటికీ కూడాని. అక్కడ ఏమీ ఉండదండి, చిన్న చిన్న వాటికి కూడా పెద్ద పెద్దది చేసుకుని రోడ్డు మీదకి వచ్చేవారు ఇప్పటికీ కనిపిస్తూనే ఉన్నారండి. ఇంతగా మారిన రోజుల్లో కూడా అలాంటి వారు లేకపోలేదండి. ఇరవై సంవత్సరాల క్రితం అయితే ఇలాంటివన్నీ అప్పుడు అంతగా లేవు కదండి. ఇంతలా మోటివేషన్ చేసే పరిస్థితులు కూడా అప్పుడు లేవు కదండి. అప్పటికి ఇప్పటికీ ఎంతో కొంత మార్పు అయితే వచ్చింది కదండి. అది అందరికీ తెలిసిందే అండి. రోజు రోజుకే మార్పు వస్తుందండి. ఇరవై సంవత్సరాలకి ఇప్పటికీ మార్పు అయితే రాదా అండి? ఇదిగోండి, నాకు అసలు వీడియో చేయడానికి వాయిస్ ఇవ్వడానికి కూడా అసలు నాకు చెప్పడం రావట్లేదండి. నా మాటలు నచ్చక మీరు లైక్ వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం లేదేమో అనుకుంటున్నానండి. కానీ నా వాయిస్ మీకు ఎంతమందికి నచ్చిందో నాకైతే తెలియదు కానండి, నా వాయిస్ వింటే నాకే నచ్చలేనట్టు అనిపిస్తుందండి. అందుకనే మీరైతే లైక్ చేయట్లేదేమోనని అయితే నేను అనుకుంటున్నానండి. కామెంట్ కూడా చేయట్లేదండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితేనే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే వీడియో చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.